హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు చికెన్ మచ్బూస్ అయితే చేస్తున్నాను. కోవేటి వాళ్ళ స్టైల్లో చికెన్ మచ్బూస్ ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడైతే రెండు కోళ్ళు అండి. రెండు కోళ్ళు అయితే ఇలా అయితే కట్ చేసుకున్నాను. శుభ్రంగా ఉప్పు నిమ్మకాయ రసం వేసి ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఒక కోడి వచ్చి రెండు ఉప్పులు రెండు పాటలు అయితే చేయాలండి ఇలా. ఇదైతే చికెన్ మచ్బూస్ అనమాట కోవేటి వాళ్ళ స్టైల్లో. మరి వాటిలోకైతే ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిలోకైతే రెండు ఎండు నిమ్మకాయలు, అలాగనే బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, అలాగనే ఏలక పొడి, ఏలకలు, ఏలండి, చెక్క, దాల్చిన చెక్క, ఇదైతే మ్యాజీ మ్యాజీ అంటారు వీటిని. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా అయితే మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా అయితే గరం మసాలా పౌడర్ అనమాట. ఇక్కడ చికెన్ లేక వేసే మసాలా పొడులు అండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం రండి. నచ్చితే ముందుగా ఒక లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే ఇవన్నీ వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలాగనే మిరియాలు, లవంగాలు అన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే ఎర్రగొచ్చినంత వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ దంచి పెట్టింది అదైతే వేసేసుకుందాం. ఇది కూడా బాగా ఎర్రగా వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ ఇవన్నీ అయితే బాగా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు ఇవన్నీ అయితే బాగా ఎగిపోయాయండి. ఇప్పుడైతే మ్యాగీని అయితే వేసుకున్నాం. మ్యాగీ, అలాగనే మిరియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాలు, గరం మసాలా పొడి అన్నీ కొద్దిగా వేసుకోవాలండి. కొన్ని ఇళ్ళల్లో అయితే కలర్ అయితే రావాలి. మా ఇంట్లో అయితే కొంచెం వైట్ కలర్ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కోళ్ళు అయితే వేసేసుకున్నాము ఇలా అనమాట. ఈ కోళ్ళు అయితే నీట్గా కడుక్కోవాలండి. ఇక్కడైతే షాప్ సైజుల్లో పెట్టింటారు కాబట్టి ఏవైతే నాలుగైదు సార్లు అయితే ఉప్పు, నిమ్మరసము, చల్లి నీళ్ళు వేసి నీట్గా అయితే కడుక్కోవాలి. ఇవైతే ఇప్పుడైతే కాసేపు అయితే మగ్గనిద్దాం. చూడండి, ఇలా అయితే కోళ్ళు అయితే బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే మనం కాంచి పెట్టుకున్న వాటర్ అయితే వేసేసుకున్నాము.
ఇదైతే వాటర్ అండి. కోళ్ళు మునిగేంతవరకు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు వేసేసి కాసే ఉడకబెడదాం. సాల్ట్ అయితే వేసేద్దాం. కోళ్ళు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా అయితే వాటర్ వేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు అయితే ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు కోళ్ళు అయితే బయటకు తీసేద్దాము. ఇలా అయితే కోళ్ళు అయితే బయటకు తీసేసాను అనమాట. ఇక్కడైతే మసాలా అండి, మేజున్ టమాటా, అలాగనే క్యాప్షన్ ఉంటుంది కదా, అది పండుది అనమాట. ఇది క్యాప్షన్ అయితే పండుది. మసాలా అయితే అది కొద్దిగా అది కొద్దిగా వేసి ఆయిల్ వేసి అలాగనే నిమ్మరసం అయితే పిండానండి. ఇప్పుడైతే కూరలకైతే పట్టించేద్దాం. అయితే కూరలు అయితే ఉడికిపోయినాయండి. కూరలు అయితే బయటకి అయితే తీసేసాను. బయటకు తీసేసిన తర్వాత అయితే నీళ్ళు అయితే వడగొట్టేసాను. వడగొట్టి మళ్ళీ ఆ నీళ్ళల్లోనే రైస్ అయితే వేసేసానండి. ఇలా రైస్ అయితే వేసాను అనమాట. ఇలా అయితే మసాలా అయితే పట్టించేసానండి. ఇప్పుడైతే వీటిలో పెట్టేద్దాం. వీటిలో అయితే పెట్టాలన్నమాట. ఇదైతే చికెన్ అండి, ఎలా ఉంది? ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనం అయితే చికెన్ మచ్చిపూస్ అండి. చికెన్ మచ్చిపూస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. మరి నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. ఇదైతే డొక్కూస్ అండి వాటిలోకి. ఇదైతే మలకొయ్యి అనమాట అన్నంలోకి. మాకైతే వైట్ రైస్ అండి, వాళ్ళకైతే తమ్ముళ్ళకి ఇచ్చేసాను. అలాగనే శనక్కాయల పచ్చడి అనమాట. ఈరోజు మా భోజనం అయితే ఇదండి.